నా నా మట్టుకు వచ్చే మట్టుకే ఇంకా డిమాండ్స్ పాస్ చేసడం మొదలుపెట్టినారు. అన్యాయంగా నా గొంతునే స్వయంగా నా గొంతును కూడా నొక్కడం జరిగింది. అట్లనే అప్రాప్రియేషన్ మీద చర్చ లేకుండానే పాస్ చేసుకున్నారు. జనరల్గా అట్లా జరగదు. అంటే డిమాండ్ల మీద సరిగ్గా చర్చ లేదు, అప్రాప్రియేషన్ మీద చర్చ లేదు, క్వశ్చన్ అవరు ఒకటే రోజు, జీరో అవర్ మొత్తం కెత్తేసినారు. ఇది ఇవాళ వాళ్ళు సభ జరిపిన తీరు. ఏనాడు కూడా విప్పులు జనరల్గా మా ప్రతిపక్షాలతో సమన్వయం చేయాలి. ఈ పద్దుల మీద ఎవరు మాట్లాడతారు, జీరో అవర్లు ఎవరు మాట్లాడతారు ఉంటే, లేదు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మాతో మాట్లాడటానికి, సంప్రదింపులు జరపడానికి విప్పులు మా వైపు వచ్చి మాట్లాడతారు. ఏ రోజు కూడా ఏ ఒక్క విప్పు కూడా ప్రతిపక్షాలను సంప్రదించిన సందర్భం లేదు. అసలు విప్ అనే వ్యక్తి ప్రతిపక్షాలతోటే మాట్లాడలేదు, ఏ రోజు కూడా సంప్రదించలేదు. ఇక మేము ప్రజా సమస్యల మీద మాట్లాడదామంటే మాట్లాడే లోపే మా మైక్ కట్ చేయాలి. మైక్ ఎందుకు కట్ చేశారండి అని నిరసన తెలిపితే మార్షల్స్ని పెట్టి ఎత్తి బయటపడేసినారు. రెండు సార్లు మార్షల్స్ని ఎత్తి పెట్టి బయటపడేసినారు. ఇంత చాలా నియంతృత్వమైన రకంలో ఇవాళ ఈ బడ్జెట్ సమావేశాలు జరిపినారు. రేవంత్ రెడ్డి గారిది ప్రజాపాలన కాదు, ప్రతిపక్షాలపై పంజాపాలనగా ఆయన నిరూపించుకున్నాడు. ఆయన వికృత రూపం ఈ ఏడు నెలల్లోనే కనిపించేసింది. అసెంబ్లీలో ఆయన వ్యవహరించిన తీరు, అసెంబ్లీలో ఆయన వాడిన భాష, అసెంబ్లీలో ఆయన చూపెట్టిన హావభావాలు, ఇవన్నీ కూడా ఆయన వికృత రూపాన్ని కేవలం ఏడు నెలల కాలంలోనే మాకు ప్రతిపక్ష సభ్యులకు, అట్లనే ఈ రాష్ట్ర ప్రజలకు చూసే దౌర్భాగ్యం, దురదృష్టం కలిగినందుకు నేను బాధపడతా ఉన్నాను. ఇదంతా చూసి సీనియర్ సభ్యుడైన ఓవైసీ గారు కూడా, అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా ఒక దశలో, అంటే ఎజెండా పొద్దున షార్ట్ డిస్కషన్ ఎజెండా ఉంటే పది గంటలకు పదకొండు గంటలకు షార్ట్ డిస్కషన్ ఉంటే అదే రోజు ప్రొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకు మాకు ఎజెండా పంపించడం.
అంటే అవకాశం లేకుండా మేము ప్రిపేర్ కావద్దు, ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడొద్దు, ఎజెండాని ఏ రోజు కూడా ఒక రోజు మొదలు ట్వంటీ ఫోర్ అవర్స్ మొదలు వాళ్ళు ఇవ్వలే, ఏ రోజు కూడా. అయితే అర్ధరాత్రి లేకపోతే అదే రోజు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఇట్లా ఎజెండా పంపడం విషయంలో కావచ్చు, సభ్యుల తిట్లదండకం కావచ్చు, ముఖ్యమంత్రి గారి హావభావాలు కావచ్చు, ఆయన తిట్లదండకం కావచ్చు, దరిమిలా మొత్తం వ్యవహారం అంతా చూసి, అసెంబ్లీ వ్యవహారం అంతా చూసి, మరి ఇవాళ ఆయన ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం అని చెప్పుకుంటున్నాడు. ఆయన మొన్న అన్నాడు, ఆయన మిత్రపక్ష సభ్యుడైనటువంటి ఎంఐఎం సభ్యుడు, సీనియర్ సభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా పాపమైన బాధతో, అంటే ఈ వ్యవహారాన్ని అంతా చూసి, ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను సభలో ఉన్నాను, ఇంత అధ్వాన్నంగా సభ నిర్వహించడం నేను ఎప్పుడు చూడలేదు అని ఆయన ఆన్ రికార్డ్ మాట్లాడినాడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు. అంటే ఇవాళ అసెంబ్లీ నడిచిన తీరు తీరుకు ఆయన ఆయన వ్యాఖ్యలు, ఆయన అసెంబ్లీలో ఆయన చేసిన వ్యాఖ్యలే దీనికి అద్దం పడతాయి, నిదర్శనం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు జనరల్గా ముఖ్యమంత్రి గారు అంటే ఏంటి, సభకు సభానాయకుడిగా వ్యవహరించాలి. ఆయన సభానాయకుడు కాకుండా ఒక అటవిక రాజ్యానికి రాజు ఎట్లయితే అటవికంగా ప్రవర్తిస్తాడో అట్లా ప్రవర్తించినాడు. ఎప్పుడైతే స్పీకర్ గారి దయతో ప్రతిపక్షంకు ఎప్పుడైనా డిస్కస్ చేయడానికి అవకాశం దొరికినప్పుడు, మైక్ దొరికినప్పుడు మా సభ్యులు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, వివేక్ గారు కావచ్చు, అట్లనే అనిల్ జాదవ్ గారు కావచ్చు, ఇట్లా ఎప్పుడైతే వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారో, సబ్జెక్ట్ మీద మంచిగా మాట్లాడి ప్రతిపక్షాలు పైచేయి అవుతున్నదో, ఆ సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక అటవిక రాజుగా రూపాంతరం చెంది సభలోకి వచ్చేసి ఇష్టమైన తప్పుడు పత్రాలు తీసుకొచ్చేసి అవి చదివి మమ్మల్ని తిట్టి సభని తప్పుల దారి పట్టించే కార్యక్రమం చేసినాడు. మా ఏ చర్చ కూడా ముగించి ముగించలే మేము. అన్ని చర్చల్ని కూడా మధ్యలోనే సీఎం గారు రావాలి, ఏదో తప్పుడు పత్రాలు చూపెట్టాలి, చదవాలి, ఏదేదో పొలిటికల్గా మాట్లాడాలి, సభను పక్కదోవ పట్టించాలి, మా చర్చను మొత్తం ముగింపజేయాలి. ఆ రకంగానే వ్యవహారం చేసినాడు. టోటల్గా ఈ సభ మొత్తం జరిగింది గత ప్రభుత్వం.